Panchatantra కథలు మిత్రభేదం నుండి మనం ముప్పై నాలుగవ కథని రామయ్య మరియు రంగయ్యల గురించి ఈరోజు తెలుసుకుందామా? పెద్ద నక్క తన తమ్ముడితో, ఓ తమ్ముడు, నీవు దుష్టబుద్ధిలాగే నిన్ను నమ్మిన రాజుకి ద్రోహం తలపెడుతున్నావు. ఒకరిని మోసం చేస్తే వాడే మోసపోవటం ఖాయం. మరొక కథ చెప్తాను, వింటావా అని అడిగాడు. అలా చెప్పి ఇక కథను చెప్పటం ప్రారంభించాడు. ఇక మనం కూడా ఆ నక్కలిద్దరూ ఏ కథని చెప్పుకుంటూ వింటున్నాయో ఆ కథని మనం తెలుసుకుందాం. అనగనగా ఒక నగరంలో రామయ్య మరియు రంగయ్య అనే వర్తకులిద్దరూ ఎంతో స్నేహంగా ఉండేవాళ్ళు. ఒకసారి రామయ్య వ్యాపారం చేసుకోవటం కోసమని దూరదేశాలకి వెళ్ళాలి అనుకున్నాడు. తన వద్దనున్న వంద టన్నుల లోహాన్ని, అంటే ఇనుముని, తన స్నేహితుడైన రంగయ్యకి ఇచ్చి జాగ్రత్తగా దాచి ఉంచమని చెప్పాడు. సరే అని చెప్పాడు అతను. ఇక తాను హ్యాపీగా ఊరికి వెళ్ళిపోయాడు. కొంతకాలం తర్వాత రామయ్య సొంత ఊరికి తిరిగి వచ్చి మిత్రుని ఇంటికి పోయి, మిత్రమా, నాకు విదేశీ వ్యాపారం కలిసి రాలేదు, అందుకని నేను తిరిగి మన ఊరికే వచ్చేశాను. ఇదివరకిట్లాగే నేను లోహం వ్యాపారం చెయ్యాలి అనుకుంటున్నాను. నేను నీ వద్ద దాచిపెట్టాను కదా, ఆ లోహాన్ని నాకు ఇస్తావా అని అడిగాడు. అయ్యో మిత్రమా, ఈ ఏడు ఎలు ఎలుకలు బాధ చాలా ఎక్కువైపోయింది. మా ఇంటిలోని వస్తువులతో పాటు నీ లోహాన్నంతా కూడా అవి తినేసి పొట్టను పెట్టుకున్నాయి. ఈ మాట నీకు చెప్పడానికి నాకు నోరు రావటం లేదు. నేనెంతగానో చింతిస్తున్నాను, అది ఆ దేవునికే తెలుసు అంటూ ఆ రంగయ్య కళ్ళబొల్లి మాటలు చెప్తూ కపటబుద్ధితో నటిస్తూ కంటతడి పెట్టేశాడు. అప్పుడు మిత్రుడు తనను మోసం చేశాడని రామయ్యకి అర్థమైపోయింది. గ్రహించి, ఓకే, వీనితోటి తగాద పెట్టుకుంటే ఏమి ఏమి రాదు, సమయాన్ని చూసి దెబ్బకు దెబ్బ తీయటమే మంచిది అని మనసులో అనుకున్నాడు. ఇక ఆ మిత్రుడు చెప్పిన విధంగానే తను కూడా పైకి మంచిగా బాధపడుతున్నట్లుగా నటిస్తూ, నా దురదృష్టానికి నీవేం చేయగలవు రంగయ్య, జరిగిన దానికి చింతించి లాభం లేదు. నా దురదృష్టం నన్ను వెంటాడుతూ ఉంటే నీవు మాత్రం ఏం చేయగలవు అని పలికి తన పాటికి తను తన ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత బాగా ఆలోచించుకున్నాడు. అతడు తన మిత్రుడైన రంగయ్య ఇంటికి వస్తూ పోతూ ఉన్నాడు. ఒకరోజు రామయ్య మిత్రుని ఇంటికి వచ్చాడు. అప్పుడు ఆరు బయట అతని కుమారుణ్ణి ఆడుకుంటూ ఉన్నాడు. ఇక అతన్ని ఎత్తుకుని ముద్దాడి చెయ్యి పట్టుకుని బజారుకు తీసుకుని వెళ్ళి మిఠాయిలు కొనిస్తాను అని చెప్పాడు. పండ్లు అన్నీ నీకు కొనిపెడతాను బాబు అంటూ ఆ బాబుని తీసుకుని మంచిగా మాట్లాడుతూ బజారుకు తీసుకువెళ్ళాడు.
పిల్లవాణ్ణి ఒక స్నేహితుని ఇంటిలో దాచిపెట్టేశాడు. అన్ని తినుబండారాలు కొనిచ్చి, నీవు ఇక్కడే కూర్చో, నేను మళ్ళా వచ్చి నిన్ను తీసుకువెళ్తాను బాబు అంటూ బొమ్మలు, తినుబండారాలు, పండ్లు అన్నీ ఇచ్చేశాడు. ఇంటిలో తనొక్కడే రంగయ్య ఇంటికి మళ్ళా తిరిగి వచ్చాడు. మిత్రమా మిత్రమా, నీ పిల్లవానికి మిఠాయిలు కొనిపెట్టి తిరిగి వస్తూ ఉన్నానా, ఎక్కడ్నుండో ఒక పాడుగద్ద రివ్వును వచ్చింది, అబ్బాయిని తన్నుకుని పోయింది. నీకు చెప్పడానికి నాకు నోరు రావటం లేదు, ఏం చేయమంటావు అంటూ రామయ్య ఏడుస్తూ బాధపడుతూ నటించాడు రంగయ్య ముందు. రంగయ్యకు కోపం వచ్చేసింది. ఓరి దుర్మార్గుడా, పిల్లవాణ్ణెక్కడైనా గద్ద తన్నుకుపోతుందా? నా కొడుకుని నీవే ఏదో చేశావు అని కోపంతో అరిచేశాడు. అప్పుడు రామయ్య బాధని నటిస్తూ, అయ్యయ్యో, నేనెందుకు నీకు అన్యాయం చేస్తాను? నువ్వేమైనా నన్ను మోసం చేశావా ఏంటి? మిత్రమా, నిజంగానే నీ కొడుకును ఆ గద్ద తన్నుకు వెళ్ళిపోయింది అని కుమిలిపోతూ నటిస్తూ చెప్పాడు. ఓరి దుర్మార్గుడా, రాజు దగ్గరకి వెళ్దాం పదా, నా కొడుకుని నువ్వు ఏదో చేసి నాకు అలా అబద్ధపు మాటలు చెప్తున్నావు అంటూ రంగయ్య కోపంతోటి చెప్పగానే ఇద్దరు కలిసి రాజు దగ్గరికి వెళ్లారు. అక్కడ రాజుతో పాటు అందరూ ఊరి జనమంతా ఆ కొలువు తీరి ఉన్నారు. రంగయ్య ఏడుస్తూ వెంటనే రాజుగారి దగ్గరికి వెళ్ళి రామయ్య మీద ఫిర్యాదు చేసేశాడు. ఆ మాటలు విన్న రాజు రామయ్యను పిలిపించి, ఏయ్ ఏమోయ్, పిల్లవాన్ని గద్ద తన్నుకొని పోయిందని చెప్పావంట, అది నమ్మతగ్గ విషయమేనా అని గద్దించాడు రాజు. ఎంతో వినయంగా చేతులతో నమస్కరిస్తూ రామయ్య రాజుతో, ప్రభూ, వంద టన్నుల లోహాన్ని ఎలుకలు తినేసాయి తినేశాయి ప్రభూ. మరి ఆ ఎలుకలు వంద టన్నుల్ని తినేయగా లేంది ఒక గద్ద వచ్చి బాలుని తన్నుకుపోవటం ఆశ్చర్యమేముంది? కావాలంటే నిజమో కాదో రంగయ్యనే అడిగి చూడండి అని అన్నాడు. రామయ్య చెప్పిన మాటలు ఆశ్చర్యంతో వినిన ఆ రాజు జరిగిన కథంతా తెలుసుకున్నాడు. అప్పుడు రంగయ్యలో ఉన్న చెడు బుద్ధిని తెలుసుకున్నాడు. నిజమే కదా రంగయ్య, నువ్వు చెప్పినట్లుగానే ఆ చిన్న ఎలుకలు అంత లోహాన్ని తినివేయగలిగినాయంటే మరి ఆ పెద్ద గద్ద ఆ కొడుకుని ఎందుకు తీసుకుని వెళ్ళలేదు అని అడిగాడు. అప్పుడు అర్థమైంది రంగయ్యకు. ఇంక చేసేదేమీ లేక బోరును ఏడుస్తూ, నన్ను మన్నించండి మహాప్రభో, నన్ను మన్నించండి. చెడు బుద్ధితోటి నేను ఆ లోహాన్నంతా దాచిపెట్టి ఎలుకలు తిన్నాయి అని నా మిత్రునితో చెప్పాను. ఎలుకలు ఎక్కడైనా లోహాన్ని తినగలవా? అలాగే నా బిడ్డను కూడా గద్దలు ఎక్కడైనా మోసుకు వెళ్ళగలవా? నా కొడుకుని నాకు ఇప్పించండి అని ఎంతగానో వేడుకున్నాడు. రంగయ్య తప్పును ఒప్పుకున్న తీరును చూసి రాజుగారు రంగయ్యను గట్టిగా మందలించేశాడు. రామయ్యకు ఇవ్వవలసిన లోహాన్ని తెప్పించి ఇప్పించాడు. తరువాత రామయ్య రంగయ్య కొడుకుని తెచ్చి అతనికి అప్పగించేశాడు.
ఆ దానితో పాటు ఇన్ని రోజులు తను మోసం చేసినందుకు వడ్డీతో సహా కొంత పైకాన్ని చెల్లించాలి అని రాజుగారు తీర్పునిచ్చేశారు. ఇక చేసేదేమీ లేక రంగయ్య రామయ్యకు క్షమాపణలు చెప్పి తన ఇనుముతో పాటు అధికంగా మరి కొంత డబ్బుని కూడా ఇచ్చేశాడు. ఊరి ప్రజలందరూ అవును, చేసిన దానికి చేసినంత, రంగయ్య చేసిన తప్పుకి రామయ్య భలే భలే సమాధానం చెప్పాడు అని అనుకుంటూ ఉన్నారు. అలాగే కాబట్టి మోసంను మోసంతోనే జయించాలి. మిత్రభేద తంత్రములకు సింహాన్నో లేక ఎద్దునో చావటమైతే ఖాయం కదా, అది చూసి మనం ఆనందిస్తా ఉంటామా అని పెద్ద నక్క తమ్ముడితో చెప్తుంది. ఆ వృషభము ఒక్కసారిగా వచ్చి కొట్టగానే సింహం మూర్ఛపోయింది కదా. అప్పటి నుండి మనం ఈ కథలన్నీ తెలుసుకుంటున్నాం. ఇక ఆ సింహం మూర్ఛపోయినప్పుడు ఆ సింహానికి చాలా పరాభవంలాగా అనిపించింది. పెద్దగా గర్జిస్తూ ఎంతో కోపంతో పైకి దూకి ఆవేశంతో ఆ ఎద్దును పొ అతని పొట్టలో చీల్చి చంపేశాడు. చిన్న నక్క నెమ్మదిగా సింహం వద్దకు పోయి నిలిచాడు. సింహం ముందు వెనుక ఆలోచింపక, నా మిత్రుడైన ఎద్దును చంపి నేను పాపాన్ని మూటగట్టుకున్నాను. విషవృక్షమైనను పెంచిన చేతులతో త్రుంచరాదు అని పెద్దలు చెప్పారు కదా. గుణవంతుడగు సేవకుని శిక్షించుట రాజుకెంత హానికరం. ఎద్దును చంపి శాశ్వతమైన అపకీర్తి నేను తెచ్చుకున్నాను అని అనుకున్నాడు. అలాగే తండ్రి అయినను తమ్ముణ్ణైనను రాజు అయినను శిక్షించవలసి వచ్చింది అంటే మనం జాలి పలకు పడకూడదు అంటూ నక్క అతి వినయం ప్రదర్శిస్తూ, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష తప్పకుండా పడుతుంది. రాజుగారిలాగా మీరు ఏ తప్పు చేయలేదు. ఆ ఎద్దును చంపి మంచే పనిచేశారు. మీకు ఎదురు తిరిగింది కాబట్టి ఆ ఎద్దును చంపారు. ఇక నుండి మీరు ఎప్పటిలాగా రాజ్యపాలన చేసేయండి అని చెప్పాడు. ఇక ఇంతటితోటి ఈ కథ ముగిసిపోయింది. మిత్రభేదం కథలు మనం ఇక్కడితోటి ఎద్దు సింహానికి మధ్య ఉన్న స్నేహాన్ని ఎలాగా ఆ నక్క మిత్రభేద తంత్రం ఉపయోగించి విడదీసి లాస్ట్కి చేసిందో, మనం కూడా ఎప్పుడైనా సరే ఏదైనా ఆలోచించాలి అనుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి మనకి ఎటువంటి అపాయాలు రాకుండా చూసుకొని అడుగు వేయాలి అనమాట. సరే, ఈ కథలన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. నెక్స్ట్ కథల కోసం కూడా ఎదురు చూస్తూ ఉంటారు కదా. కొంచెం చెప్పేటప్పుడు డిస్టర్బెన్స్ అయ్యి ఉండొచ్చు, ఫుల్ కోల్డ్ ఉంది, అందుకే నిన్న కూడా నేను ఎపిసోడ్ ఇవ్వలేకపోయాను. మామూలుగా కాదు, ఫుల్ హెడ్ఏక్, కోల్డ్ అయినా కూడా ఇలా పెండింగ్ అయిపోతాయి అని నేను ఈరోజు ఆడియో ఇస్తున్నాను.
తప్పకుండా క్షమిస్తారు కదా. మరొక మాట, ఈరోజు సాయి సాయి అనే పేరుతోటి సాయి పేరుతోటి పాటని రిలీజ్ చేశాను. తప్పకుండా మీ ఫ్రెండ్స్లలో కానీ ఎవరైనా సాయి అనే పేరుతో ఉంటే ఆ పాటని షేర్ చేసి సపోర్ట్ చేస్తారు కదా. ఇంకా నా ఛానల్ మానిటైజేషన్ కూడా అయ్యింది మీ అందరి సపోర్ట్ వల్లనే. చాలా thank you very much. నా ఛానల్ని ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. సరే, ఉంటాను. బాయ్.
పంచతంత్ర.